Mixed veg curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బెండకాయ ముక్కలు 1 కప్పు, తరిగిన క్యాప్సికం 1, తరిగిన బంగాళాదుంప 1, తరిగిన క్యారెట్ 1, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, కారం తగినంత, జీలకర్ర అర టీ స్పూన్, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, ఆవాలు కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ముందుగా ఆయిల్ వేసుకుందాం. తర్వాత తాలింపు ఎలా మామూలుగా వేస్తామో అలా వేసేసుకోవాలి.
అంతే.
జీలకర్ర, ఆవాలు, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి.
జీలకర్ర
ఇది బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం, కొద్దిగా మిరపకాయలు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇప్పుడు మనం బెండకాయ వేసేసుకుందామండి.
వేసాను.
కొద్దిగా పొడి పొడిగా ఉంది కదండి, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే కొద్దిగా మనకి మెత్తబడుతుంది, ముక్క అనేది మెత్తబడిపోతుంది.
మెత్తబడుతుంది. ఓకే ఓకే.
సాల్ట్ వేసుకుందాం.
నెక్స్ట్ ఏమైనా వేయాలా?
ఇప్పుడు కొద్దిగా ఈ వెజిటబుల్స్ వేసేసుకుందాం మనం.
ఓకే ఓకే
ఆలూనే పొడుగ్గా కట్ చేశానండి, కొద్దిగా వెరైటీగా ఉంటుందని.
ఓకే.
మనకి ఇష్టం ఉంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ లాగా కట్ చేసుకోవచ్చు.
అవి కూడా చిన్నవి.
ఇప్పుడు క్యారెట్ వేస్తున్నానండి.
క్యారెట్. సో ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మనకి చక్కగా మగ్గాలి సార్.
అవునండి, కలుపుతున్నామండి, కొద్దిగా కలుపుదామండి. ఇది
ఓకే.
కొద్దిగా ముక్క తొందరగా ఉడకాలి అని అంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు అండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అనుకున్న వాళ్ళు పొడి పొడిగా ఇట్లా కొంచెం కలుపుతూ ఉండాలి. కాకపోతే ఫ్రీక్వెంట్గా కలుపుతూ ఉండాలి.
సో అది కొంచెం అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. కొంచెం మూత పెట్టేద్దామా?
మూత పెట్టేస్తే కొద్దిగా
ఉమ్మగారు చూద్దామా
ఒకసారి చూద్దామండి.
అన్నమాట.
అయిపోయినట్టునండి. కొద్దిగా లాస్ట్లో కారం వేసుకుందాం, కొద్దిగా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం.
ఓకే,
అయిపోయినట్టేనండి, ఇది అయిపోయినట్టే.
అయిపోయినట్టేనా? ఆఫ్ చేసేనా?
చేసేయండి. బౌల్లో తీసుకుందామండి, వేరే
అండ్ దేనికైనా సైడ్ డిష్గా కూడా బాగుంటుంది అనుకుంటా, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, రసంలో కానీ పప్పు అలా.
బాగుంటుందండి ఇది. ఏదైనా పప్పు చారులో, రసంలోకి, చారులోకి, పప్పులోకి కానివ్వండి.
Okay
okay,
okay, ready.
Ready అండి.
చూసారు కదండి, కలర్ఫుల్గా మిక్స్డ్ వెజ్ కర్రీ రెడీ అయిపోయింది.